ఈరోజు మనం చూసే saris single colour combination sari. ఇది చాక్లెట్ బ్రౌన్ కలర్లో ఉన్నటువంటి సారీ. ఇది మెటాలిక్ జార్జెట్ మెటీరియల్ అనమాట. ఇక్కడ ఉన్న నంబర్కి ఒక్కదానికే కాంటాక్ట్ అవ్వండి. అంటే 2 నెంబర్స్ ఇస్తే కనుక ఒక నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి, ఒక నెంబర్ ఇస్తే ఒక నెంబర్కే కాంటాక్ట్ అవ్వండి. ఓకేనా? చక్కగా వీడియో ఎండింగ్ వరకు చూడండి, అన్ని డీటెయిల్స్ ఉంటాయి. మీరు ఫోటో తీసుకుని సారీస్ ఆర్డర్ చేసుకునే కన్నా కూడా రీల్ కానీ మూవ్ అవుతున్న వీడియో చూసి ఆర్డర్ చేసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే ఫోటోకి ఫిల్టర్స్ ఉంటాయి, మినిమం ఉంటాయండి, ప్రతి ఒక్క కెమెరాకి వచ్చేస్తున్నాయి. సో దానివలన కలర్ చేంజ్ అయిపోతుంది. ఫ్రంట్ కెమెరాతో తీసినా కూడా కలర్ చేంజ్ అయిపోతుంది. ఓన్లీ బ్యాక్ కెమెరా అయితేనే మీకు కలర్స్ మంచిగా కనిపిస్తాయి. అలాగే మీ ఫోన్లో ఐ ప్రొటెక్షన్ ఆన్ చేసి ఉంటే కనుక తప్పకుండా ఆఫ్ చేసుకుని చూడండి. ఇక్కడ ఉన్న నెంబర్కి ఓన్లీ వాట్సాప్ చాట్ మాత్రమే అండి. డైరెక్ట్గా కాల్స్ కానీ వాట్సాప్ కాల్స్ కానీ మేము లిఫ్ట్ చేయట్లేదు. ఇప్పుడు నా దగ్గర ఉన్న స్టాక్ నేను మీకు చూపిస్తున్నాను. ఫస్ట్ ఇక్కడ కనిపిస్తుంది కదండి, ఇదొక లైన్ ఉంది, ఇదొక లైన్ ఉంది, ఇదొక లైన్ ఉంది, ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది. మొత్తం 120 సారీస్ అయితే మన దగ్గర రెడీగా ఉన్నాయి. చక్కగా చిన్న చిన్న అకేషన్స్కి కట్టుకోవచ్చు, చిన్న చిన్న యానివర్సరీస్ ఉంటాయి కదా వాటికి కూడా కట్టుకోవచ్చు. మంచిగా కనిపిస్తుంది, రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకోవచ్చు, నార్మల్ వాషే ఉంటుంది. లెంత్ కూడా మంచిగానే వచ్చింది. దీనికి బ్లౌజ్ కూడా అండి, ఈ సారీ నేను కూడా ఒకటి తీసుకున్నాను. ఫ్రంట్ మొత్తం మనకి వర్క్ వచ్చేస్తుంది, బ్యాక్ నెక్ మొత్తం వర్క్ వస్తుంది, హ్యాండ్స్ కూడా మనకి ఫుల్ వర్క్ వస్తుంది. చిన్న హ్యాండ్స్ అన్నమాట ఇవి. షార్ట్ హ్యాండ్స్ నేను పెట్టించుకున్నాను, ఎందుకంటే మనకి ఆ బ్లౌజ్లో కూడా ఆ వర్క్ అనేది కొంచెం ఇంతవరకు అంటే చిన్న హ్యాండ్స్కి సరిపడానే ఇచ్చారు. ఇక్కడ ఎల్బో హ్యాండ్స్ వరకు వచ్చేలాగా ఇవ్వలేదు హ్యాండ్స్ పార్ట్లో. సో మీరు చక్కగా వీడియో ఎండింగ్ వరకు చూడండి. ఈ సారీకి ఫస్ట్ నేను బ్లౌజ్ ఎలా వచ్చిందో చూపించేస్తాను. కింద పెట్టేమ్మా, మొత్తం చూపించేసే. ఇక్కడేమో రెండు నెక్ పార్ట్స్ డిజైన్ చేసేసారు. మీరు డీప్ నెక్ తీసుకున్నా పర్వాలేదు, మీరు ఇక్కడ వాళ్ళు ఇచ్చిన నెక్ పార్ట్ ప్రకారం తీసుకున్నా కూడా పర్వాలేదు. అలాగే ఇంకొకటి వచ్చేసి ఇక్కడ మనకి ఈ టైప్లో ఇచ్చారు హ్యాండ్స్ పార్ట్, ఇట్లా 2 ప్యారెట్స్ అండ్ డిజైన్ ఇలా వచ్చేలాగా. నా హ్యాండ్కి అయితే బాగానే ఫుల్గానే వచ్చేసింది, మంచిగానే కనిపిస్తుంది. లెంత్ కూడా అండి, నేను పైన కూడా ఈ బుట్ట చేయి ఏదైతే చిన్న లిటిల్ బిట్ బుట్ట పెట్టేశాను కదా, ఈ బుట్ట కూడా కవర్ అయ్యేలాగానే అంత లెంతీలోనే హ్యాండ్స్ తీసుకున్నా ఇక్కడ వరకు. నాకు షార్ట్ హ్యాండ్స్ ఎక్కువ శారీస్ లేవు, సో ఇది నేను షార్ట్ హ్యాండ్స్తో పెట్టించుకున్నాను అనమాట. ఇది బ్లౌజ్ పార్ట్. ఓకే, ఇప్పుడు నేను కట్టుకునే శారీ చూపిస్తాను. అంతకన్నా ముందు ప్రాసెస్ చెప్తాను సిస్టర్. మీకు ఏ శారీ అయితే కావాలో ఆ శారీ స్క్రీన్ షాట్ తీసేయండి. ఇక్కడ ఉన్న నెంబర్స్లో ఏదైనా ఒక నెంబర్కే పెట్టండి. పెట్టేసి ఈ శారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము అని మీ సైడ్ నుంచి ఫస్ట్ కన్ఫర్మేషన్ ఇచ్చేయండి. మీ మెసేజ్ చూడగానే కొంచెం లేట్ అవుతుంది మెసేజెస్కి రిప్లై ఇవ్వడానికి, ఎందుకంటే చాలా మెసేజెస్ ఉంటాయి కాబట్టి. మీ మెసేజ్ చూడగానే మా వాళ్ళు మీకు రిప్లై ఇస్తారు. పే చేయమని చెప్పి స్కానర్ పంపించిన తర్వాత వితిన్ 5 మినిట్స్లో మీరు పే చేసి ఆ స్క్రీన్ షాట్ని మళ్ళీ మాకు పంపించేసేయండి. తర్వాత క్లియర్గా అడ్రస్ ఇచ్చేసేయండి. అక్కడ వరకు మీ పార్ట్ ఎండ్ అవుతుంది. తర్వాత మేము అది చూసి మీకు ఓకే thanks చెప్పేసిన తర్వాత వాళ్ళు నిదానంగా అండి, అంటే దీనికి ముందున్న ఆర్డర్స్ని ప్రకారం మేము ప్రింట్ తీసుకుంటూ రావాలి అడ్రస్లన్నీ. సో దాని ప్రకారమే మేము ప్యాక్ చేసుకుంటూ వస్తాం. ఈ రోజు పెట్టుకున్న ఆర్డర్స్ ఈ రోజే ప్యాక్ అవ్వవు, రేపు ఈవినింగ్ లోపు అందరికీ ప్యాక్ చేసి పంపిస్తాం. ఓకే, ఇప్పటి వరకు మనం చెప్పిందంతా మీకు అర్థమైపోయి ఉంటుంది. అలాగే మనకున్న service postal and DTDC. In case postal service కనుక మేము ఇస్తే అది ఒక 10 డేస్ లోపు రాలేదు అనుకోండి, మీకు ఏదైతే ప్యాక్ ఫోటో పెడతామో ఆ ప్యాక్ ఫోటో ఒకసారి మీరు పోస్ట్ ఆఫీస్లో చూపిస్తే మీ పార్సల్ మీకు ఇచ్చేస్తారు. డిటీడీసీ అయితే మేము ఫాలోఅప్ చేస్తాం. 5 వర్కింగ్ డేస్ డిటీడీసీ పడుతుంది మీకు రావడానికి. 5 వర్కింగ్ డేస్ మేము ప్యాక్ చేసిన తర్వాత నుంచి. అలాగే 10 వర్కింగ్ డేస్ వచ్చేసి పోస్టల్ లోపే వచ్చేస్తాయి. 5 రోజులకి రావచ్చు, 3 రోజులకి రావచ్చు. వర్కింగ్ డేస్లో మాత్రమే మనం పార్సిల్స్ ఇస్తాం. సండేస్ పార్సిల్ వాళ్ళు కూడా తీసుకెళ్ళరు కాబట్టి ఆ రోజుని మీరు కన్సిడర్ చేయొద్దు. ఇప్పుడు నేను కట్టుకునే సారీ మీకు చూపిస్తాను. చూసారు కదా సిస్టర్, సారీ మొత్తం ఒకసారి చూడండి ఎంత మంచిగా కనిపిస్తుందో. ఇది మెటాలిక్ జార్జెట్ మెటీరియల్లో వచ్చింది. చక్కగా ఏ కలర్ ఉన్న వాళ్ళకైనా కానీ చాలా అందంగా కనిపిస్తుంది సారీ అయితే. స్టెప్స్ పెట్టుకుంటే కనుక మనకి లుక్ అనేది ఇలా ఉంటుంది. ఇక్కడ వరకు కూడా మనకి బోర్డర్ అయితే వస్తుంది. ఇక్కడ నరం తిరిగే వరకు ఉంటుంది కదా, ఇక్కడ వరకు మనకి బోర్డర్ అయితే వస్తుంది. చాలా మంచిగా కనిపిస్తుంది. సింగిల్ లేయర్ వేసుకుంటే కనుక మనకి ఇది కొంచెం లిటిల్ బిట్ ట్రాన్స్పరెన్సీ ఉంటుంది, అయినా మీకు ఎబ్బెట్టుగా అయితే ఏం కనిపించదు. చక్కగా ఇది ఈ సారీలో నుంచి మనకి లోపల బ్లౌజ్లో ఉన్న డిజైన్ కూడా మనకి హైలైట్ అవుతూ ఉంది. చూడండి, నడవడానికి కూడా చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. చాలా క్యూట్గా ఉంది కలర్ కాంబినేషన్ అయితే. ఇది మనకి పళ్ళు, చిన్న చిన్న బుటీస్ ఇచ్చారు. ఇక్కడ శారీలో సిస్టర్స్ ఎక్కడా కూడా మీకు సీక్వెన్స్ వర్క్ అనేది ఎక్కడా కూడా టచ్ చేయలేదు. మొత్తం శారీ అంతా కూడా జరీ వర్క్ లాగా ఇచ్చేసి బుటీస్ ఇచ్చారు. ఇక్కడ కనిపిస్తుంది చూడండి మీకు నీట్గా చక్కగా స్కాలప్ బోర్డర్ లాగా శారీని కట్ చేసి ఇచ్చారు. ఇది ప్యాచ్ వర్క్ కాదు. ఇక్కడ బ్లౌజ్లో మాత్రమే మీకు అక్కడక్కడ మీకు ఆ సీక్వెన్స్ అంటే చమ్కీ వర్క్ అనేది యాడ్ అయింది తప్ప ఇంకా శారీలో ఎక్కడా కూడా మీకు చమ్కీ వర్క్ ఇవ్వలేదు. నేను బ్లౌజ్ కూడా చూపిస్తాను. బ్లౌజ్ బ్యాక్ నెక్ సైడ్ ఇలా వచ్చింది. మొత్తం మీరు ఎంత డీప్ నెక్ పెట్టుకున్నా కూడా అంటే ఎక్కువ లెంత్ తీసుకోకపోయినా కూడా మీకు ఆ డిజైన్ అనేది మాత్రం చక్కగా మొత్తం బాడీ పార్ట్ అంతా కూడా కవర్ చేసేసారు. ఓకే, అలాగే నా హెయిర్ స్టైల్ కూడా ఒకసారి చూడండి ఎలా ఉందో చెప్పండి. చిన్న నాట్ వేసేసి దానికి ఒక పువ్వులు గుచ్చేసాను అనమాట. ఓకే, మొత్తం సారీ అంతా చూసారు కదా, మీకు నచ్చితే ఆర్డర్ చేసుకోండి. మన దగ్గర ఉన్న క్వాంటిటీ ఇంత క్వాంటిటీ ఉంది. ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో అండ్ యూట్యూబ్లో కూడా ఎక్కువ ట్రెండింగ్ ఉన్నటువంటి శారీ అన్నమాట, మెటాలిక్ జార్జెట్ మెటీరియల్. ఈ వీడియో చూసిన వాళ్ళందరూ కూడా దయచేసి లైక్ కొట్టారనుకో నాకు ఒక ఎనర్జీ లాగా ఉంటుంది, ఇంకా ఎక్కువ మంచి కలెక్షన్స్ తెప్పించడానికి ఛాన్స్ ఉంటుంది. Love you all, thank you.